N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078.
Welcome to N45 news. Telugu మహాసభలు జయప్రదం కావాలి. యోగా కేంద్రం అధిష్టాత శ్రీ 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 శ్రీధరస్వామి ఆకాంక్ష. విజయనగరం ఆంధ్ర సారస్వత పరిషత్ మరియు చైతన్య విద్యా సంస్థలు సంయుక్తంగా రాజమహేంద్రవరంలో జనవరి 5, 6, 7 తేదీల్లో నిర్వహించనున్న ప్రపంచ తెలుగు మహాసభలను విజయవంతం చేయాలని, తెలుగు వెలుగు విశ్వవ్యాప్తం కావాలని వైదిక ధ్యాన యోగా కేంద్ర అధిష్టాత శ్రీ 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 శ్రీధరస్వామి ఆకాంక్షించారు. స్థానిక ఆర్య సమాజంలో సోమవారం గోడపత్రికను ఆవిష్కరణ విషయం తెలుసుకున్న ఆయన వెంటనే స్పందించి ఒక మహత్తర కార్యక్రమం ద్వారా అంతరించిపోతున్న తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను, తెలుగు భాషా ఔన్నత్యాన్ని తెలియచేయడం హర్షించదగ్గ విషయమన్నారు. రెండో అంతర్జాతీయ తెలుగు మహాసభల గోడపత్రికలు తెలుగు భాషలో 25 సాహితీ ప్రక్రియలపై 3 రోజుల పాటు సదస్సు నిర్వహించబడతాయన్నాయి శ్రీ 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 శ్రీధరస్వామి తెలిపారు. రాజరాజ నరేంద్రుని పట్టాభిషేక సహస్రాబ్ది నీరాజనంగా నిర్వహించు ఈ కార్యక్రమంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో వివిధ సాహితీ ప్రక్రియల్లోని ప్రముఖ సాహితీవేత్తలందరూ పాల్గొంటారు. వివిధ రాష్ట్రాల గవర్నర్లు, ప్రముఖులు కూడా పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంపై రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా భోగరాజు సూర్యలక్ష్మి, మీడియా ప్రచారకులు ఎం విజయభాస్కర్, రేపల్లి ఈశ్వర్రావు జిల్లా నుంచి చేస్తున్న కృషి అభినందనీయమన్నారు.
ఆంధ్ర సారస్వత పరిషత్ వాళ్ళు తెలుగు భాష, సంస్కృతి, సంప్రదాయాల పరిరక్షణ కోసం, అభివృద్ధి కోసం ఒక చక్కటి కార్యక్రమాన్ని చేపట్టారు.
పరిషత్ రాజమండ్రి
చాలా సంతోషమైన విషయము. రాజమండ్రిలో జనవరిలో
6, 7, 5, 6, 7.
5, 6, 7 తేదీల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రేమికులు, తెలుగు మేధావులు, తెలుగు కవులు, కళాకారులందరూ కూడా పాల్గొంటారు. మరి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా పాల్గొని బాల బాలికలు, ముఖ్యంగా బాల బాలికల్లో, యువతి యువకుల్లో మన భాష పట్ల అపేక్ష కానివ్వండి, మన భాష పట్ల ప్రేమ కానీ కనిపించడం లేదు. సంస్కృతి సంప్రదాయాలు అనేవి పూర్తిగా మరుగైపోయాయి. కాబట్టి వాళ్ళు పాల్గొనే విధంగా తల్లిదండ్రులు, గురువులు ప్రోత్సహించి ఈ రాజమండ్రిలో జరిగే కార్యక్రమంలో పాల్గొనాలి. మరి మన కొత్త తరానికి మన భాష గురించి, సంస్కృతి గురించి, సంప్రదాయాల గురించి తెలియాలి. ఇది మరి విజయవంతం కావాలని, ఇంకా ఇటువంటి కార్యక్రమాలు దేశమంతటా, ప్రపంచమంతటా జరగాలని కోరుకుంటున్నాం.